నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. పీఓకే మాదంటే మాది అంటూ పాకిస్తాన్ చించుకుంటోంది. అంతర్జాతీయ వేదికలపై పాకిస్తాన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతోంది. ఇదంతా చూసి పాక్ ఆక్రమిత కశ్మీర్ అంటే పాకిస్తాన్ కు ఎంత ప్రేమో అనుకునేలా ఉంటాయి ఈ పాకీ వేషాలు. కానీ పీఓకే వెనుక అసలు స్టోరీ వేరే ఉంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ పై పాక్ చూపేదంతా కపట ప్రేమే, కేవలం ఆదాయం కోసమే పీఓకేని వాడుకుంటోంది పాక్ ప్రభుత్వం. ఇందుకు గిల్గిట్ బాల్టిస్తాన్ లో జరుగుతున్న ఆందోళనలే లేటెస్ట్ ఎగ్జాంపుల్. అక్కడి ప్రజలు దేనికోసం నిరసన తెలుపుతున్నారు? చైనా ఏం చేయబోతోంది? పీఓకేని పాక్ ఎలా క్యాష్ చేసుకుంటోంది అనే దాని గురించి మన ఈ స్పెషల్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన pragathi patham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ న్యూస్ మీకు అందిస్తోంది మన pragathi patham. ఆదాయం కోసమే పీఓకేని పాక్ వాడుకుంటోందా? అవును, ఇదే బయటకు కనిపించనే నిజం. ప్రపంచంలోని మిగతా దేశాలకు అర్థం కాని వ్యవహారం కూడా ఇదే. పీఓకే తమకే సొంతమని, తమది మాత్రమేనంటూ పాక్ ఎంత గొంతు చించుకున్నా అసలు విషయమేంటో ప్రపంచానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ అంటే ఇండియాకు ఓ ఎమోషన్, అది ఎప్పటికీ భారత్దేననే భావోద్వేగం కనిపిస్తుంది. వాస్తవం కూడా అదే, కాశ్మీర్ ఎప్పటికీ మనదే. ఇది పాక్తో పాటు ప్రపంచ దేశాలకు కూడా తెలుసు. కానీ పాకిస్తాన్ కు అలా కాదు. పీఓకే అంటే అసలు పాక్కు ప్రేమే లేదు. ఆ ప్రాంతాన్ని కేవలం ఓ ఆదాయ వనరుగా మాత్రమే చూస్తోంది పాక్ ప్రభుత్వం. అందుకోసమే పీఓకే కోసం ఇంత గొడవ చేస్తోంది. దశాబ్దాలుగా భారత్తో కయ్యానికి దిగుతోంది. పాక్ ఆక్రమణలో ఉన్న కశ్మీర్ గనక భారత్లో కలిసిపోతే ఇక పాక్ పనైపోయినట్టే. ఇప్పటికే బిచ్చమెత్తుకునే స్థితిలో ఉన్న పాకిస్తాన్ ఇక బతుకు తెరువు అనేదే లేకుండా పోతుంది. ఎందుకో అక్కడ తాజాగా జరుగుతున్న పరిణామాలు, పాక్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, అక్కడ జరుగుతున్న ఆందోళనలే పీఓకేని ఏ విధంగా పాక్ వాడుకుంటోంది అనే విషయాన్ని ప్రపంచం కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే పాక్ దృష్టిలో పీఓకే అంటే ఏమిటో, దానికి ఎలాంటి స్థానం ఉందో క్లియర్ కట్ గా అర్థమయ్యేలా చేస్తున్నాయి. గిల్గిట్ బాల్టిస్తాన్ లో గనుల తవ్వకం కోసం 2000 కంటే ఎక్కువ లీజుల్ని చైనా కంపెనీలకు పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే కేటాయించేసింది. పీఓకేలో యురేనియం, ఇతర అరుదైన ఖనిజాలకు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి అణుబాంబులు, స్పేస్ టెక్నాలజీలో వినియోగిస్తూ ఉంటారు. అంతేకాదు, చైనా మొదలుపెట్టిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ప్రోగ్రాంలో భాగంగా సిపిఈసి కోసం గిల్గిట్ బాల్టిస్తాన్ ఓ కీలకమైన రవాణా మార్గం. కరకోరం హైవే ఈ ప్రాంతం గుండానే వెళుతోంది. ఇది చైనా పాకిస్తాన్ మధ్య వాణిజ్యాన్ని సులభతరం చేస్తుంది.
ఎప్పుడైతే పీఓకే మనదైపోతుందో అప్పుడే ఎవ్వరూ ఊహించని విధంగా పాకిస్తాన్ భారీగా నష్టపోయే ప్రమాదం ఉంది. అనుకోని విధంగా పతనమవుతుంది. చైనాకు పాక్కు ఉన్న లింక్ తెగి భారత్ ఆఫ్ఘన్ మధ్య వ్యాపార వాణిజ్య సంబంధాలు మెరుగవుతాయి. ఆ ఒక్క పీఓకేని భారత్ తిరిగి స్వాధీనం చేసుకుంటే ఇటు పాక్కు అటు చైనాకు ఒకేసారి చెక్ పెట్టేయచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో ఆ 108 కిలోమీటర్ల బార్డర్కే పాయింట్ గా ఉంది. అదే పాక్కు లైఫ్ లైన్ గా మారింది. ఈ వ్యూహాత్మకమైన సరిహద్దు మన కంట్రోల్లోకి వచ్చేస్తే కనుక భారత్ కు ఉత్తరాన కేవలం పాకిస్తాన్, చైనాతో మాత్రమే సరిహద్దు లేదు. ఆఫ్ఘనిస్తాన్తో కూడా మనకు 108 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. కానీ అది పీఓకేలో ఉండడంతో పాకిస్తాన్ కు వరంగా మారిపోయింది. ఇండియా కనుక పీఓకేని స్వాధీనం చేసుకుంటే పాకిస్తాన్ కు ఇంకా నిద్రలేని రాత్రులే మిగిలిపోతాయి. అందుకోసమే పీఓకేపై ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఆ ప్రాంతంలోని వనరుల్ని దోచేస్తూ పాకిస్తాన్ లాభపడుతోంది. చైనా ఇచ్చిన అప్పుల భారాన్ని తగ్గించుకునేందుకు పాక్ ఆక్రమిత కశ్మీర్ని తాకట్టు పెడుతోందని ఆరోపణలు కూడా, వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పీఓకేలోని గిల్గిట్ బాల్టిస్తాన్ చైనాకు కూడా వ్యూహాత్మక ప్రాంతంగా మారిపోయింది. ఇది పాకిస్తాన్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, అరేబియా సముద్ర తీరంలోని ఓడరేవులకు రవాణా మార్గాలను అందిస్తూ ఉంటుంది. అదనంగా ఈ ప్రాంతంలోని ఖనిజ సంపద చైనా అణు అంతరిక్ష పరిశ్రమలకు కీలకంగా మారింది. అందుకోసమే పాకిస్తాన్కు ఆర్థిక సాయం చేస్తూ చైనా మొత్తం వనరుల్ని కొట్టేస్తోంది. అందుకే పీఓకే చైనా, పాకిస్తాన్కు ఇంత కీలకంగా మారిపోయింది. ఇలాంటి కీలక ప్రాంతాన్ని భారత్ కనుక స్వాధీనం చేసుకుంటే ఆఫ్ఘన్తో ఉన్న 108 కిలోమీటర్ల సరిహద్దు భారత్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ ప్రాంతం ఇండియాకు వ్యూహాత్మక పాయింట్గా మారుతుంది. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కనుక భారత్ స్వాధీనం చేసుకుంటే ఆ 108 కిలోమీటర్ల ఆఫ్ఘన్ సరిహద్దుతో పాకిస్తాన్ని పూర్తిగా క్లోజ్ చేసేయచ్చు. ఇది పాకిస్తాన్కు కూడా బాగా తెలుసు. ఆ భయం పాక్లో ఉంది కాబట్టి పీఓకే తమదేనంటూ అడ్డగోలుగా వాదిస్తోంది. పాక్ ఆయువు పట్టు అంతా పీఓకేలోనే ఉంది. అందుకోసమే కశ్మీర్పై ప్రేమ ఉన్నట్టు డ్రామాలు చేస్తోంది. చైనాతో వాణిజ్యానికి కూడా ఇదే కీలక పాయింట్. అందుకోసమే అక్కడున్న వనరుల్ని దోచేస్తూ పీఓకేని ఆదాయం కోసం గట్టిగా వాడేస్తోంది. అయితే పీఓకే కనుక ఇండియాలో కలిసిపోతే భారత్కు ఆఫ్ఘనిస్తాన్ వెళ్లేందుకు డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది. అప్పుడు భారత్ ఆఫ్ఘన్ మధ్య వ్యాపార వాణిజ్య సంబంధాలు మెరుగుపడతాయి. ఇదే సమయంలో పాక్కు చైనాకు మధ్య ఉన్న లింక్ కూడా తెగిపోతుంది. ఇప్పుడు చైనాకు పీఓకేతో సరిహద్దు ఉంది కాబట్టే పాకిస్తాన్ ఆటలాడుతుంది. అదే పీఓకేని ఎప్పుడైతే భారత్లో కలిపేసుకుంటామో ఆ రోజే పాక్ కేల్ ఖతమైపోతుంది.
ఇది పాకిస్తాన్ కు చైనాకు బాగా తెలుసు. అందుకోసమే డ్రాగన్ తన BRI project కోసం పాక్కు ఆర్థిక సాయం చేస్తోంది. CPEC పేరుతో POKలోని వనరుల్ని దోచేస్తోంది. POK Bharat లో భాగమైపోతే పాకిస్తాన్ చైనా మధ్య ఉన్న బంధం పూర్తిగా తెగిపోతుంది. అప్పుడు పాక్కు చైనాకు మధ్యలో ఇండియా ఉంటుంది. పాక్ అటు వెళ్ళలేదు, చైనా ఇటు రాలేదు. భవిష్యత్తులో పాకిస్తాన్ కు మద్దతుగా చైనా సైన్యం రావాలన్నా అంత సులభమైన వ్యవహారం అయితే కాదు. చైనా వాడు పాక్కి రావాలంటే మొత్తం తిరిగి రావాల్సి ఉంటుంది. కింద నుంచి సముద్ర మార్గం గుండా రావాలంటే అటువైపు ఇండియన్ నేవీ సిద్ధంగా ఉంటుంది. పోనీ పైనుంచి రావాలనుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రెడీగా ఉంటుంది. అలా కాదని కశ్మీర్ సరిహద్దు గుండా వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తే కనుక ఇండియన్ ఆర్మీ అప్పటికే మోహరించి ఉంటుంది. సో POK కనుక మన కంట్రోల్లోకి వచ్చేస్తే ఇక పాక్ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్లేనన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం భారత్లోని జమ్మూ కాశ్మీర్లో భాగమని ఇండియా క్లెయిమ్ చేస్తోంది. ఈ ప్రాంతం గుండా చైనా పాక్ ఎకనామిక్ కారిడార్ వెళ్లడాన్ని అక్రమంగా భావిస్తోంది. అందువల్ల ఒక్క POK ఇండియాలో కలిసిపోతే ఒకే దెబ్బకు అటు చైనాకు ఇటు పాకిస్తాన్కు బుద్ధి చెప్పొచ్చని వాదనలు గట్టిగానే వినిపిస్తున్నాయి.